ఈ రోజుల్లో మగవాళ్ళకి ధీటుగా ఆడవాళ్ళు రెడీగానే ఉన్నారండి. ఏ పనికైనా నేను సిద్ధం అన్నట్టు నిరూపిస్తున్నారు ప్రతి రంగంలో కూడా మహిళలు. మరి ఈ రోజు నేను ఆటోలో జర్నీ చేస్తున్నాను. ఆమె కూడా ఒక lady auto driver. కుటుంబ సమస్యలైనా కావచ్చు, లేకపోతే వ్యక్తిగత విషయాల్లో ఏదైనా సమస్య ఉన్నా ఆడవాళ్ళు తన కాళ్ళ మీద తాను నిలబడడానికి ఇప్పుడు ప్రతి మహిళ కూడా సిద్ధంగానే ఉన్నారు. ఈ పని ఆ పని అని కాదు, ఏ పని అయినా కష్టపడి పని చేయడంలో తప్పులేదు. కుటుంబం కోసమైనా, తన కోసం బ్రతకడం కోసమైనా. సో అలాంటి మహిళల్ని ఈ రోజుల్లో మనం చాలా ఎక్కువగానే చూస్తున్నాము. అందులో ఒకరు ఈరోజు విజయవాడలో నాకు కనిపించారు, లక్ష్మీ దుర్గ గారు. ఆ పైన కనకదుర్గమ్మ ప్రజలందరినీ కాపాడుతూ ఉంటే ఈ లక్ష్మీ దుర్గ మాత్రం తన కుటుంబం కోసం ఆటో రంగాన్ని ఎంపిక చేసుకున్నారు. అసలు ఆటోని ఎందుకు ఎంపిక చేసుకున్నారు, ఆమె పరిస్థితులు ఏంటో ఒకసారి ఆమెతో సరదాగా కాసేపు మాట్లాడి, ఎందుకో చాలా మందికి ఇన్స్పిరేషన్ గా ఉండాలి మహిళలు, మనం ఏమి తక్కువేం కాదు, ప్రతి రంగంలో కూడా మనం అన్నిటికీ మగవాళ్ళ కంటే కూడా చాలా మెచ్యూర్డ్ గా ఆలోచించగలుగుతాం. చాలా ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయగలం. ఒక ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయాలంటే మగవాళ్ళ కంటే కూడా మహిళలు మనమే ముందడుగు వేసి కుటుంబాన్ని నడిపించగలిగే సత్తా మగవాళ్ళ కంటే మనకే ఎక్కువగా ఉంటుంది అని మరొకసారి నిరూపించడానికే మన లక్ష్మీ దుర్గని మీకు పరిచయం చేయడానికి తీసుకొచ్చాను అనమాట. లక్ష్మి గారు నమస్తే.
నమస్తే మేడం.
ఆటో కొని ఎన్నాళ్ళైంది?
సంవత్సరం 3 నెలలు అయింది మేడం.
సంవత్సరం 3 నెలలైంది. మీకు ఇదివరకు ఆటో డ్రైవింగ్ వచ్చా? మీకు
అంటే సరదాకు నేర్చుకున్నది.
సరదాగా నేర్చుకున్నారు. ఎందుకు నేర్చుకోవాలనిపించింది?
అంటే అదేం లేదు మేడం, బండి అవి ఎలా నేర్చుకున్నా అలాగే ఇది కూడా.
ఆహా, బండి కూడా వచ్చా? స్కూటీయా, బైకు?
బైక్, స్కూటీ అలానే సరదాకు నేర్చుకున్నదే.
ఓకే.
ఇంకా ఇది తీసుకుందాం అనుకున్నాక ట్రైనింగ్ మళ్ళీ తీసుకున్నా నేను.
ఆహా,
ఇది ప్రొఫెషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ పర్టికులర్గా నేర్చుకున్నా, మళ్ళీ ట్రాఫిక్లో ఇబ్బందులు రాకుండా.
అవును.
ఆటో నడపాలని మిమ్మల్ని చూస్తే వివాహమైన మహిళలాగే ఉన్నారు. మీకు పిల్లలు ఎంతమంది?
ఒక బాబు అండి.
బాబు ఒకరు. సో భర్త నడపవలసిన బండి భార్యగా మీరు ఎందుకు నడుపుతున్నారు?
అదేం లేదు, బాబు కోసమే మేడం. చదువు, వాడి చదువు, మా జీవనోపాధి అంతే.
బాబు చదువు కోసం కష్టపడడం తప్పులేదు, కానీ ఈ ఫీల్డ్కి మీ ఆయన సూటబుల్ అవుతారు, కానీ మీరు ఎందుకు నడుపుతున్నారు అని.
అవునండి. అంటే ఆ అబ్బాయి మేము కలిసి ఉండమండి. అంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, పెద్ద అని కాదు, ఇద్దరు కలిసి ఉండము.
ఆహా.
నేను బాబే ఉంటాము, మా మదర్ దగ్గర ఉంటాము.
ఓకే.
ఇంకా నేను, మా అబ్బాయి, మా అమ్మ, వాళ్ళని చూసుకోవాలి కంపల్సరీ.
అవును.
నేను ఎక్కడైనా జాబ్ చేశాను అనుకోండి, టైం టు టైం వెళ్ళి వాళ్ళు మనం ఏదైనా అవసరం అత్యవసరం అంటే ఇంట్లో పెద్ద ఆవిడ, పిల్లోడితోటి ఎప్పుడు అవసరం, పిల్లోడు చదువుకుంటున్నాడు చెప్పలే, పర్టికులర్గా వాళ్ళ దగ్గర పర్మిషన్స్ తీసుకొని రావాలి చెయ్యాలి అన్న పని ఎక్కువ, జీతాలు తక్కువ.
అవును, చెప్పలేము. అవును.
ఈ రోజులను బట్టి ఆ జీతం సరిపోదు.
ఓకే.
కొంచెం ఇన్కమ్ ఉంటుంది, కొంచెం ఫ్రీగా నాకు నా ఫ్లెక్సిబుల్ టైము నేను స్పెండ్ చేసుకోవచ్చు అనే తీసుకున్నాను నేను ఇది.
ఓకే, చాలా గ్రేట్ అండి.
అదే.
కుటుంబ సమస్యలు ఏదైనా కానివ్వండి, అది నేను వ్యక్తిగతంగా లోపల దూరి నేను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇప్పుడు రకరకాల సమస్యలు ఉంటాయి, అందులో ఇండివిజువల్గా ఒక మహిళ ఆలోచించి ముందడుగు వేస్తుందంటే సహకరించే మగాళ్ళు ఈ రోజులో చాలా తక్కువగా ఉన్నారు.
అవును, తక్కువ అంటారు.
సో అది నేను అర్థం చేసుకోగలను. ఆడవాళ్ళకి కొంచెం కొంచెం క్వాలిఫికేషన్స్ ఏవైనా కొంచెం ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకంటే ఎక్కువగా ఉన్నాయంటే ఖచ్చితంగా మనల్ని ఎంకరేజ్ అయితే అసలు చేయరు. నేను కూడా చాలా మందిని చూశాను పర్సనల్గా, మేము కూడా చాలా అనుభవిస్తూనే ఉన్నాం అనమాట. సో చాలా గ్రేట్ మీరైతే. అంటే ఆటో ఎంచుకోవడంలో గ్రేట్ అని నేను అనగానే నిజంగానే గ్రేటే, ఎందుకంటే మగవాళ్ళు చేసే పనే అని మైండ్లో చాలా మంది ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
అవును
సో ఈ ఆటోను నేను తీస్తే జనాలు ఏమనుకుంటారో అన్న ఆలోచన కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి మైండ్లో.
అవును
సో అయినా కూడా మీరు ప్రిపేర్ అయ్యి వేరే జాబ్లకు వెళ్తే నిజంగానే టైం ఎక్కువగా టైం కేటాయించాలి, జీతం తక్కువగా ఎక్స్పెక్ట్ చేయాలి.
అవునండి, అవునండి,
సో ఇప్పుడున్న రోజుల్లో ఫైనాన్షియల్గా చూసుకుంటే ఇంటి రెంట్లు కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, ఇవన్నిటితో కంపేర్ చేసుకుంటే జీతం మనకు ఖచ్చితంగా సరిపోదు.
సరిపోదు మేడం అసలు.
సో మీకు అనుకున్నారా, మీ మదర్ వాళ్ళు ఒప్పుకున్నారా మీరు ఆటో తీస్తాను నేను డ్రైవర్గా వెళ్తాను అని అంటే?
మా మదర్ ఏం అబ్జెక్షన్ పెట్టలేదండి.
పెట్టలేదా?
అంటే ఇప్పుడు ఇదివరకు నేను పనులకి వెళ్ళేదాన్ని బయటికి. ఒక్కో దగ్గర మార్నింగ్ 6కి వెళ్తే నైట్ 11 అయిపోయేది.
ఓకే.
ఒక్కో దగ్గర మార్నింగ్ 10కి వెళ్తే నైట్ 10, 11 అలా అయిపోయేది. 500, 600 అలా వచ్చి బాగా తక్కువ అనమాట. పని మాత్రం ఇద్దరు ముగ్గురు పని ఉంటుంది. అవన్నీ ఇంకా ఇవన్నీ మనం చేసే బదులు స్ట్రెయిన్ అయిపోతున్నాం.
స్ట్రెయిన్ అయిపోయి.
బాబు కూడా పెద్దోడు అయ్యాడు, వాడికి ఫీజులు.
మీ అబ్బాయిని ఇప్పుడు ఏం చదివిస్తున్నారు?
మా అబ్బాయి ఇప్పుడు ఎస్ఆర్కేలో ఇంజనీరింగ్ స్టార్ట్ అయ్యాడు మేడం ఈ ఇయర్.
ఓకే, గ్రేట్.
మొన్న ఎంసెట్లో సీట్ వచ్చింది, జాయిన్ అయ్యాడు కౌన్సిలింగ్లో.
గ్రేట్ అమ్మా. భర్త చేయవలసిన పని ఆయన పోస్ట్కి న్యాయం చేయలేకపోయారు. అయినా కూడా ఒక మహిళగా
అంటే తను సైడ్ నుంచి ఏం తప్పలేదులేండి, తన వేలో తను ఉన్నాడు, అది మనకు నచ్చలేదు, మనం సపరేట్గా ఉంటున్నాం, తనదేం తప్పలేదు. అంటే తన వేలోకి మనం వెళ్తే బాగానే ఉంటుంది, వెళ్ళము.
వెళ్ళకూడదు.
అది
సరే, అయినా కూడా మీరు ధైర్యంగా ఉండి మీ అబ్బాయిని మీరు చదివించుకుంటున్నారు, మీతో పాటు మీ అమ్మగారిని కూడా మీరు చూసుకుంటున్నారు.
మా ఉంటా మా అమ్మగారు, నేను, మా అబ్బాయి ఇక్కడే.
అదే అదే. మరి ఆటోతో వచ్చిన డబ్బులు మీకు సరిపోతున్నాయా?
సరిపోతాయి మేడం ప్రస్తుతానికి, ఇబ్బంది లేదు, సరిపోతాయి.
పర్వాలేదు.
ఇది కూడా నేను ఫైనాన్స్ పెట్టి తీసుకున్నాను, ఫైనాన్స్ కట్టుకుంటా బాగానే ఉంది.
ఆహాహా.
ఇది ఫైనాన్స్ క్లియర్ అయిపోతే ఇంకొంచెం ఫ్రీగా ఉంటుంది.
నెల నెల అయ్యేసరికి ఎంత కట్టాల్సి వస్తుంది?
10,000 కడతాను మేడం, 10,000
నెలకి 10,000. రోజు మరి ఇన్కమ్ సరిపోతుందా దానికి?
అంటే సరిపెట్టుకోవచ్చు మేడం, పర్లేదు. ఇదివరకు కంటే అంత కాదు. ఇప్పుడు కొంచెం 2-3 రోజుల నుంచి కొంచెం సిటీలో ఇబ్బందిగా ఉంది, ఆటోలు తిరగటం కొంచెం ఆగే. ఇప్పుడు కూడా నేను అక్కడ అందుకే ఆగితే మీరు చూసారు నన్ను.
అదే అదే అదే. లక్ష్మీ దుర్గని ఎంతమంది అప్రిషియేట్ చేస్తారు? సింగిల్ గా ఉండడం ఏమి ఈ రోజుల్లో తప్పు కాదు. అదే చెప్పాను కదా, ప్రతి ఇంట్లో కూడా చాలా సమస్యలతో చాలా మంది సింగిల్ గానే ఉంటారు. కొంతమంది కుటుంబ సభ్యుల కోసం, సంఘంలో పరువుల కోసం కలిసి ఉంటారే తప్ప కలిసి ఉండరు ఇంట్లో వాళ్ళైతేను. ఇలా సోలోగా ఎవరికి వాళ్ళు లైఫ్ లో విడివిడిగా ఉండి మనశ్శాంతిగా ఉండడమే కొంతవరకు బెటర్ ఏమో ఇప్పుడున్న సమాజంలో పరిస్థితులను బట్టి అయితే. లక్ష్మి వీడియో సింగిల్ గా ఉండటం నా దృష్టిలో తప్పు కాదు. సింగిల్ గా ఉంటూ తను కష్టపడి తన పిల్లల కోసం, తన మదర్ కోసం, తన కోసం కష్టపడి ఆటోని ఎంపిక చేసుకొని తన వరకు తన బ్రతుకుని లీడ్ చేస్తున్నారు. సో అప్రిషియేట్ చేయాల్సిందే మనం అందరం కూడాను. ఎవరైనా హస్బెండ్ వదిలేసిన, హస్బెండ్ చనిపోయినా లోన్లీగా ఫీల్ అయ్యి అలా ఇంట్లోనే ఉండిపోతూ ఎవరిపైన డిపెండ్ అయిపోయి బ్రతుకుతున్నారు. అలా డిపెండ్ అవ్వకండి. మనకి ఎవరు శాశ్వతం కాదు. భర్త బాగా చూసుకున్నా ఒకనొక టైంలో ఏ యాక్సిడెంట్ లో చనిపోయారు అనుకోండి, ఏం చేస్తాం? అలాగే అనుకోను సోలోగా నన్న కూడా గుండె ధైర్యం చేసుకొని ఒంటరిగా ఏదో ఒక పనిలో మనం మన జీవితాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. బిజీగా అయిపోతే గనక మనం ఎవరిపైన డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. మన వరకు మనం బ్రతికి వేరే ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా ఉంటే ఆ లైఫ్కి మించిన హ్యాపీనెస్ ఇంకెందులోనూ ఉండదు. సో లక్ష్మిని నేనైతే అప్రిషియేట్ చేస్తూ నా తరపున ఒక 5,000 రూపీస్ నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను.
వద్దు మేడం, వద్దు
అయ్యో తీసుకో తల్లి, ఎందుకు వద్దు, నేను ఎవరో తెలుసా?
వద్దు, తెలుసు నాకు, మీరు హెల్ప్ చేస్తూ ఉంటారుగా, ఎవరికన్నా ఇవ్వండి పర్లేదు, నాకొద్దు.
సో ఇలా ఉండాలి మన ఆడవాళ్ళం, ఇలా ఉండాలన్నమాట. ఎనీవే
ఇంకా ఉన్నారు కదా మేడం, పనులు చేయలేని వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి పర్లేదు.
గ్రేట్ కదా. సో లక్ష్మికి నిజంగానే
నేను ఊరికే ఇప్పుడు ఆల్రెడీ మాకు సిటీలో ప్రాబ్లం ఉంది కొంచెం, మేము అవి క్లియర్ చేసుకుంటే చాలు. ఇప్పుడు పర్మిషన్స్ అని అవన్నీ auto local auto, out of ఆటోలు, లోకల్ ఆటోలు అని ఇప్పుడు పోలీసు వాళ్ళు ఆపుతున్నారండి. ఇప్పుడు వాటికి ముద్రయించుకుందామని వచ్చాను నేను, దానికి అదే మాకు అవి క్లియర్ అయితే చాలు.
ఓకే ఓకే ఎనీవే చాలా అప్రిషియేట్. అయ్యో తప్పకుండా తల్లి, నీ ఇప్పుడు అసలు వద్దు, నాకన్నా పని చేయని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి లక్ష్మి అన్న మాటకి నిజంగా ఆ భగవంతుడు పైన ఉన్న దుర్గమ్మదేవి కూడా ఆమెను బ్లెస్ చేస్తుంది. ఈ రోజు నుంచి నీకు అన్ని మంచి జరగాలి, నీకు ఏ సమస్యలు లేవు, ఉన్నవన్నీ తొలగిపోయినాయి, ఇక్కడి నుంచి నువ్వు అంత హ్యాపీ.
Thank you madam. ఉన్నా అనుకోను మేడం, చేసుకుంటా నేను.
అది ఇట్లా ఉండాలి. మీ అబ్బాయి మంచిగా జాబ్ చేస్తాడు, నిన్ను మీ అమ్మగారిని కూడా బాగా చూసుకుంటాడు. అమ్మవారు వింటున్నారు మన మాటల్ని, తప్పకుండా మిమ్మల్ని బ్లెస్ చేస్తారు. క్షేమంగా వెళ్ళరండి అమ్మా. Thank you.
Thank you madam.
మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలనే ఉద్దేశంతో నేను మీతో మాట్లాడాలనుకున్నాను, కానీ ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను, కానీ అది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay. వద్దు మేడం, వద్దు వద్దు వద్దు.
చాలా గ్రేట్ తల్లి మీరు.
నేను నమస్తే మేడం.
వెళ్ళండి, నమస్తే.